రవ్వ బకెట్, నానబెట్టుకున్న రవ్వ బకెట్. ఎన్ని కేజీలు ఇది రవ్వ?
మూడు కిలోల రవ్వ,
మూడు కిలోల రవ్వ. ఎన్ని గంటలు నానబెట్టాలా?
రెండు గంటలు.
రెండు గంటలు నానబెట్టాలా? ఇప్పుడు ఇడ్లీ పిండికి కలుపుతున్నాం అన్నమాట మనం.
ఇడ్లీ పిండి కలుపు, నీళ్ళు పై పై నీళ్ళు వచ్చేసి
పై పై నీళ్ళు వచ్చేసి ఓకే.
రవ్వ పిండుకోవాలి.
రవ్వని గట్టిగా ఏం పిండక్కర్లేదనమాట. అట్లా ఆ నీళ్లు ఇదుల్చుకుంటే చాలా, గట్టిగా పిండక్కర్లా.
ఉమ్.
రవ్వ మరీ గట్టిగా పిండి అవసరం లేదు, పై పై నీళ్ళు పోయిన దాకా పిండితే చాలు,
అంటే ఇంతకుముందు రెండు చేతులతో పిండేవాళ్ళు కదా.
అవసరం లేదు, ఒక చేయి చాలు. గట్టిగా పిండకపోతే ఇడ్లీ మెత్తగా వస్తాయి.
చూపిండి ఒకసారి. అట్లా వస్తుందా? ఓకే. ఇది ఇందాక తీసుకున్న ఇడ్లీ రవ్వ కదా. ఎన్ని కేజీలు ఇది?
మూడు కేజీలు ఇడ్లీ రవ్వ,
మూడు కేజీలు ఇడ్లీ రవ్వకి
కిలో మినప్పిండి, గ్రైండింగ్ వేసిన మినప్పిండి ఒక కిలో.
కిలో మినప్పిండి.
మూ ఇడ్లీ రవ్వ రెండు గంటలు నానితే సరిపోయిద్ది.
ఇడ్లీ రవ్వ ఎంత, ఎన్ని గంటలు నానాలి? మినపప్పు
మినపప్పు కూడా అంతే, రెండు గంటలు నానిన తర్వాత మనం గ్రైండర్ వేసుకుంటే చాలు.
ఇది గారి పిండిలాగానే వేపియాలా?
కాదు, గారెపిండి లాగేస్తే బాగా గట్టిగా వస్తాయి ఇడ్లీలు. గారెపిండి కంటే పలుచగా వేయాలి, మెత్తగా వేయాలి, కొంచెం కూడా పొలుకు ఉండకూడదు.
ఈ ఇడ్లీలు స్మూత్గా రావడానికి పొట్టు మినపప్పు బెటరా లేకపోతే మినప గుళ్ళు బెటరా?
పొట్టు పొట్టు మినపప్పు వల్ల ఇడ్లీ గట్టిదనం వచ్చింది. పొట్టు మినపప్పు మంచిదే ఆరోగ్యం. ఈ పొట్టు లేని మినపప్పు వల్ల ఇడ్లీ గట్టిగా మెత్తగా వస్తాయి.
ఆ పొట్టి మినపప్పు ఇప్పుడు చాకరీ ఎవరు చేయట్లేదు అనుకుంటా. ఆ పొట్టు తీయటం వల్ల
చాకిరి వల్ల వాటి మానేశారు. చిన్న బకెట్
మొత్తం కలుపుకోవాలి.
పొద్దున్నే తిందామని
ఇప్పుడు దీంట్లో ఉప్పే లేదా?
వేయలేదు.
మరి ఉప్పు ఎప్పుడు?
ఉప్పు రేపు పొద్దున్నే కలుపుకోవాలి. ఈ ఈ రేత్రే ఉప్పు వేస్తే తెల్లారికి పులుపు వచ్చింది ఇడ్లీ పిండి.
చేతులతోనే గ్రైండర్ అంటున్నావుగా.
రవ్వ మినప్పిండి ఎంత బాగా కలిస్తే ఇడ్లీ అంత బాగుంటాయి.
వైట్గా రావడానికి ఏమైనా చేస్తారా?
ఏమీ లేదు, ఏం చేయం. సాయి మినపగుళ్ళు వల్ల వైట్ దనం తెల్లదనం వచ్చింది.
అదే మినపగుళ్ళు.
మినప మినపగుళ్ళు వల్లే తెల్లదనం వచ్చింది.
ఇడ్లీ పిండి ప్యాటర్ను పలచగా ఉండాలా, అది గట్టిగా ఉండాలా? ఇలా ఉండాలా?
ఇలా సరిపోను సాల్ట్ వేసుకొని ఇడ్లీ పెట్టుకుంటామే.
ఇప్పుడు ఇడ్లీ పిండి రెడీ అయినట్టేనా?
ఇడ్లీ పిండి రెడీ ఉదయానికి పిల్లలకి.
ఓకే, ఎక్సలెంట్. అట్టు ఇడ్లీ పిండి,
నవరత్న ఆయుర్వేద ఇవన్నీ సరిపోతాయి. అదే అట్టు పిండి.
ఇది అట్టు పిండి, ఇది ఇడ్లీ పిండి. తేడా తెలుస్తుంది కదా, ఇది అట్టు పిండి.